నారాయణ ధ్యాన సావధాన తదేవ.
మీరు ఇటు వస్తే సైడ్ బటన్ నొక్కుతారు.
పడతారు ఈడ. ఏమ్మా అంతే కదా, వాళ్ళేమో ఎప్పుడన్నా బిందులు ఎత్తితే కదా మీరు మరి అమ్మమ్మలకి నాయనమ్మలకి ఇచ్చేస్తున్నారు బిందులన్నీ.
సుబ్బారెడ్డి గారిని వేదిక మీద రాసుకోవచ్చు. అదేవిధంగా చాలా మంది నియోజకవర్గ పెద్దలు చెప్పిన విధంగా జరుపుకుంటారు. అప్పుడు మర్రిపాడు మండలంలో రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆన తీసుకున్నారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా వెనుకబడిన ప్రాంతం మన మెట్ట.
నేడు మర్రిపాడు మండలంలో ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గ్రామ పెద్దలు, మండల పెద్దలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అమృతధారని ఈ గ్రామానికి అంకితం చేయడానికి విచ్చేసినటువంటి మన పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మండలం మర్రిపాడు మండలంలో ఇప్పుడే దారిలో వస్తూ ప్రభాకర్ రెడ్డి గారితో అన్ని వివరాలు కూడా మాట్లాడడం జరిగింది. మామూలుగా ఈ మర్రిపాడు మండలం త్రాగునీరు, సాగునీరు లేనటువంటి మండలం. అనాదిగా వర్షపాతం మీద ఆధారపడ్డటువంటి మండలం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లో ఏదైనా వర్షపాతం మీదే ఆధారపడ్డామని చెప్పగలిగిన మండలం ఏదైనా ఉందంటే అది ఒక్క మర్రిపాడు మండలం మాత్రమే. నలభై ఐదు మండలాలకి అన్ని విధాల ప్రాజెక్టుల ద్వారా కెనాల్స్ ద్వారా సాగునీరు, త్రాగునీరు అందిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వాలి, సాగునీరు ఇచ్చినప్పుడు త్రాగునీరు కూడా వస్తుందనేటువంటి ఆలోచనతో సోమశిల జలాలని మన ప్రాంతానికి తరలించడానికి ఒక బృహత్తర పథకాన్ని ప్రారంభించి ఆనాడే పదహారు వందల కోట్ల రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రా ఈ ప్రాజెక్టులో మొదటి విడత టెండర్లు పిలిచాం. పిలిచినటువంటి మొదటి విడతలో అరవై శాతం పనులు ఆనాడు కాంట్రాక్టర్లు చేయడం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సోమశిల ప్రాజెక్టులు చూడడానికి వచ్చినప్పుడు హై లెవెల్ కెనాల్ స్వయంగా ఆయనే చూశాడు. ఉత్తరపు కాలువ, దక్షిణపు కాలువ పనులు, ఈ త్రాగునీటి అవసరాలకు వాడేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చూడటం జరిగింది. వెంటనే ఆయన చెప్పినటువంటిది, ఆదేశించినటువంటిది సోమశిల హై లెవెల్ కెనాల్ మొదటి విడతలో ఉన్నటువంటి నాలుగు చెరువుల్లో రెండు చెరువులకు నీళ్లు తీసుకెళ్ళండి, తర్వాత రెండు చెరువులకి ఆటోమేటిక్గా నీళ్లు పోతాయి, వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. భూసేకరణకు అవసరమైన డబ్బు కూడా ఇటీవల విడుదలైంది. అదే ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారితో ఢిల్లీకి వచ్చినప్పుడంతా ఈ విషయం ప్రస్తావన చేసి మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ నీటి సాంద్రత లేనటువంటి ఈ ప్రాంతం మీద తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వేగవంతంగా పనులు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ సభ్యులుగా ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మీ శాసనసభ్యుడిగా, రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రిగా ఈరోజు నేను ఈ ప్రాంతానికి ప్రతినిధిగా ఉన్నాను అంటే మేమిద్దరం కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో సమానంగా పనిచేస్తాం, సమాంతరంగా పనిచేస్తూ అభివృద్ధిని మనం ముందుకు తీసుకెళ్తాము అని చెప్పి ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టాం. కానీ చూస్తే ఒక ఆత్మకూరు నియోజకవర్గంలోనే గతంలోనే ఇరవై ఒక్క ప్లాంట్లు మంజూరు చేసి తయారు చేసి ఆ గ్రామాల్లో ప్రజలకి నీరు అందించి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మరొక ఆరు ప్లాంట్లు ఇవ్వడానికి ఇవాళ మన నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యులుగా ప్రభాకర్ రెడ్డి గారు రావడం మనందరికీ ఎంతో సంతోషించదగిన విషయం అని చెప్పి మనం చేస్తున్నాం. ఒక వ్యక్తి ఇరవై ఏడు గ్రామాల్లో ఈరోజు సాయంత్రంలోగా త్రాగునీరు, అది కూడా పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అది ఆయన సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇది మన అదృష్టంగా భావిస్తాం. ఇక్కడ చెప్పాను, ఇప్పుడు ఆయనకి నీళ్లు లేవు. ఇప్పుడిప్పుడే సోమశిలలో నీళ్లు నిండినప్పుడు కొంచెం బోర్లల్లో నీళ్లు కనబడుతున్నాయి. అదే కాలువలు తవ్వితే ఇంకా ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇదే అమృతధారని మరింత మీరు ఆస్వాదించండి, ఆశీర్వదించండి. మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని దీవించి ఈ అమృతధార మనకి ఇస్తున్నందుకు మీరందరూ కూడా ఆయనకి శుభాకాంక్షల్ని, శుభనంద శుభానందాలని తెలియచేయండి అని చెప్పి కోరుతూ మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ.
అనుభవం అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న మంత్రివర్యులు ఎంత బాగా చెప్పాయంటే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాలకి ఇప్పుడు మనం అతని దగ్గర నుంచి ఇన్నది ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉంది, అభివృద్ధి సంక్షేమం ఎంత ఖర్చు పెడుతున్నారు, వీటి మీద ప్రజలు ఎంత సంతోషపడాలా. నిజంగా కూడా ఈ పండగ వాతావరణంలో మీరందరూ కూడా అన్న చెప్పిన మాటలు వింటే సుఖ సంతోషాలతో ఈ పండుగలు మీరు జరుపుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో ముందుకు పోతుంది. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు, వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా వెనకబడున్నా ఇవన్నీ చేయగలుగుతున్నారంటే ఇప్పుడే మీరందరూ విన్నారు ఎంత డబ్బు పెడుతున్నారంటే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మనం అసలు నమ్మలేం. మీరందరూ కూడా పల్లెటూరులో అందరు వినాలా, మీ నోళ్ళలోంచి పక్కన వాళ్ళకి కూడా చెప్పాలా. ఇన్నోళ్ళు ఇక్కడ తక్కువ మంది ఉన్నా అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎంత కష్టంతో డబ్బు తెచ్చి ప్రజలకి చేయగలుగుతున్నారో, రాష్ట్రానికి చేయగలుగుతున్నారో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా మీరు మీ పక్కింటి వాళ్ళ కాడి నుంచి ఎవరు ఇక్కడ లేరు, ఈ గ్రామాల్లో లేనోళ్ళు, సిటీల్లో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మీరు తప్పకుండా చెప్పాలని చెప్తున్నాను. క్లుప్తంగా మొత్తం జరిగే అన్ని చెప్పారు. అట్నే ఈరోజు అమృత ద్వారా ప్లాంట్ ఓపెనింగ్కి అన్న రావడం చాలా సంతోషం. ఆయన చెప్పినట్టు పండక్కి ముందు ఈ అమృతధార ప్లాంట్లు ఆరు ప్లాంట్లు ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషం. పండక్కి చాలా మంది ఇళ్లకు వచ్చి ఉంటారు. అట్లీస్ట్ త్రాగునీళ్లు, మంచి నీళ్లు ఇవ్వగలిగే సమయం ఇది. మనము పండగ ముందు ఇవన్నీ దాదాపు ఆరు ప్లాంట్లు ఈరోజు ఓపెన్ చేయించుకుంటున్నాం. చాలా సంతోషం ఇది. గ్రామంలో ఇది కట్టిన రమణయ్య, కొండయ్య, మల్లికార్జున్ మీ ముగ్గురికి కూడా నా ధన్యవాదాలు. మీరు ఆ బిల్డింగ్ కట్టించారు. ప్లాంట్ మీరు ఎవరో కూడా ఒక రూపాయి పెట్టవలేదు. మెయింటెనెన్స్ మా విపిఆర్ ఫౌండేషన్ చూసుకుంటుంది. ప్రతి దగ్గర కూడా మేమే చూస్తున్నాము. ఎందుకంటే మీరు చూడండి, ఎంపీ ల్యాడ్స్తో పెట్టినాయి కానీ ఇవన్నీ మెయింటైన్ చేయక ప్లాంట్లు క్లోజ్ చేస్తారు. అందుకనే పర్టికులర్గా మా ఫౌండేషన్ తరఫున ఈ ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. సొంత నిధులతో అయితే అవి మనం మెయింటైన్ చేయగలుగుతాం అనే ఆశతోటే ఇవన్నీ ఫౌండేషన్ తరఫున చేయడం. ముందుకు చెప్పాలంటే దాదాపు ఈ మధ్య ట్రైసైకిల్స్ కూడా ఇచ్చాం. ఇంకెవరన్నా మిగిలిపోయి ఉంటే వికలాంగులు ఖచ్చితంగా మీకు ఇస్తాం కూడా. అట్నే ఈ మధ్య కందుకూరు కానీ ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇవి పూర్తి చేశాము. ఉదయగిరి కానీ, కావలి కానీ, సిటీ, రూరల్ ప్రతి కాన్స్టిట్యుయెన్సీ, కోవూరు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇచ్చాము. అట్లే ఇప్పుడు నేత్ర అని, విపిఆర్ నేత్ర అని ఒకటి స్టార్ట్ చేసాము ఉదయగిరిలో. అది కూడా చాలా మంచి కార్యక్రమం. అది మీ కాన్స్టిట్యుయెన్సీ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఉదయగిరి తర్వాత అన్న పర్మిషన్ తోటే ఇక్కడికి తీసుకొస్తాం. అది ప్రతి గ్రామానికి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దాదాపు ఈ మధ్య మూడు మండలాల్లో పదిహేను వేల మందిని చూశారు. దాదాపు ఎనిమిది వేల మందికి గ్లాసులు ఇవ్వాల్సి వచ్చింది. అవి కూడా ఒక అరగంటలో ఇచ్చేస్తున్నాం. సో ప్రతి గ్రామం మీ గ్రామాలు కూడా అన్నను అడిగి ఆయనకి ఎప్పుడు సమయం ఉంటుందో దాన్ని ఆ ప్రోగ్రాం కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీలో కూడా చేస్తాము ఫౌండేషన్ తరఫున. అట్నే దాదాపు నూట తొంభై ప్లాంట్లు పెట్టున్నాం. ఇవన్నీ కూడా ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. మెట్ట ప్రాంతాల్లో ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఉదయగిరి, ఆత్మకూరు, అట్నే కందుకూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్లాంట్లు కూడా పెట్టున్నాం. కావలి వీటిల్లో అందరికీ కూడా ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులకు కూడా చాలా సంతోషం. ఇక్కడ మేము ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం.